హాయ్ ఫ్రెండ్స్, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ప్రాణం లేని నాలుగు కాళ్ల జంతువు తన వీపు మీద మనల్ని మోస్తుంది. ఎవరిది? మంచం. ఆ చెంప ఈ చెంప వాయిస్తుంటే చుట్టూ చేరి చప్పట్లు కొడుతున్నారు. ఎవరిది? మద్దెల. పచ్చని భవనం, తెల్లని గదులు, నల్లని రాజులు, తీయని విందులు. ఏమిటది? సీతాఫలం. తీయటి కోట, కోట చుట్టూ కోటి మంది భటులు. ఏమిటది? తేనెపట్టు. ఆకాశంలో అందమైన పండు, రోజుకో రూపంలో ఉండు, ఒక్కో రోజు మాత్రం కనిపించకుండా ఉండు. ఏమిటది? చందమామ. చెట్టుకు కాయని కాయ, ఎర్ర ఎర్రగా పెట్టే కాయ, ఏడాదంతా ఇంటిల్లిపాది ఇష్టంగా తిను కాయ. అదేమిటి? ఆవకాయ. కడవలో మునిగింది, అటు ఇటూ తిరిగింది, తల్లి నుంచి అన్నదమ్ముల్ని వేరుచేసింది. ఎవరిది? కవ్వం. తెల్లని పొలంలో నల్లటి విత్తనాలు, చేతిలో చల్లడం, నోటితో ఏరుకోవడం. ఏమిటది? పుస్తకం. అన్నం పెడితే ఎగురదు, పెట్టకపోతే ఎగురుతుంది. అదేమిటి?
విస్తరాకు. అందమైన గిన్నెలో ఎర్రని పెట్ట తోకతో నీళ్లు త్రాగుతుంది. ఏమిటది? దీపం వత్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.